Welcome to my channel. ఈరోజు నేను సర్వపిండి చేశానండి. సొరకాయ తురుముతో చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సర్వపిండి అంటారు, తపాలా చెక్క అంటారు, గిన్నెప్ప కూడా అంటారు. ఇది అమ్మమ్మలు నాయనమ్మల కాలం నాటిదండి. టేస్టీ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చూడండి ఎంత బాగా కాలిందో. సర్వపిండి చేయడానికి నేను కప్పు సొరకాయ తురుము తీసుకున్నాను. పైన చెక్కు తీయలేదు, గింజలు తీశాను. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు ఇలా సుంచి వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు ఒక పావు గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక 4 స్పూన్లు వేసాను. 2 స్పూన్ల నువ్వులు, కొద్దిగా జీలకర్ర, సరిపడా సాల్ట్. అంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక కప్పు బియ్యం పిండి చూసుకుంటూ పోయాలి. కొద్దిగా ఆపిన పడితే మళ్ళీ పోస్తా. మొత్తం పడుతుంది. అవసరమైతే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఏం పట్టలేదు. ఈ సొరకాయలో ఉల్లిగడ్డలో ఉండే నీరుతోటే పిండి కలిసిపోయింది. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినవి. పిండి ఇట్లా కలుపుకోవాలి. పెనం తీసుకొని స్టవ్ అంటు పెట్టొద్దు ముందుగాను. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఏ సైజు చేయాలనుకుంటామో ఆ సైజు కొంచెం అంతా ఇలా తీసుకొని ఇట్లా సమానంగా ఒత్తుకోవాలి. అంతా సమానంగా ఒత్తుకున్నాక ఇలా హోల్స్ పెట్టాలి ఎక్కడెక్కడ. స్టవ్ అంటు పెట్టుకొని ఇలా మూత వేసి కాల్చుకోవాలి అండి. ఇలా కాలిపోతుంది. ఒక 2-3 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. తర్వాత తిప్పేసుకోవాలి. అట్లా కాలితే సరిపోతుందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని సేమ్ అలాగే పెట్టుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు సరిగా ఒత్తనికి రాదు. 2 ప్యాన్లు ఉపయోగిస్తే మంచిగా వస్తుంది. మూత వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ 3 నిమిషాలు కాలనివ్వాలి.